ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలోని మావిళ్ళపాడు రీచ్లో నూతన ఇసుక పాలసీని సూళ్లూరుపేట నియోజకవర్గం శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన నెల రోజులోపే జీవో నెంబర్ ఫార్టీ త్రీతో నూతన ఇసుక పాలసీని తీసుకుని పేద ప్రజలకు ఇసుకను అందుబాటులోకి తీసుకువచ్చిన ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకే చెందుతుందని ఆమె తెలియజేశారు. మున్ముందు గృహ నిర్మాణ కార్యక్రమాలు ఊపందుకుంటాయని, అక్రమ ఇసుక రవాణాకు చరమగీతం పాడుతూ ఎట్టి పరిస్థితుల్లో అక్రమ ఇసుక రవాణా జరగకుండా అన్ని ఏర్పాట్లు చేసి ఈ నూతన ఇసుక పాలసీని తీసుకురావడం జరిగిందని ఆమె తెలియజేశారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలోని మావిళ్ళపాడు రీచ్లో నూతన ఇసుక పాలసీని సూళ్లూరుపేట నియోజకవర్గం శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన నెల రోజులోపే జీవో నెంబర్ ఫార్టీ త్రీతో నూతన ఇసుక పాలసీని తీసుకుని పేద ప్రజలకు ఇసుకను అందుబాటులోకి తీసుకువచ్చిన ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకే చెందుతుందని ఆమె తెలియజేశారు. మున్ముందు గృహ నిర్మాణ కార్యక్రమాలు ఊపందుకుంటాయని, అక్రమ ఇసుక రవాణాకు చరమగీతం పాడుతూ ఎట్టి పరిస్థితుల్లో అక్రమ ఇసుక రవాణా జరగకుండా అన్ని ఏర్పాట్లు చేసి ఈ నూతన ఇసుక పాలసీని తీసుకురావడం జరిగిందని ఆమె తెలియజేశారు.
ధనంజయ రెడ్డి, పాపారెడ్డి ధనంజయ రెడ్డి. ఆ, ఇది ఇది కాంటాక్ట్ నెంబరు ఇది.
ఈరోజు ఇసుక పాలసీని ప్రారంభించడానికి నేను ఇక్కడికి వచ్చాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే నెల రోజుల్లోనే మనకు ఇసుక పాలసీని, టెంపరీ ఇసుక పాలసీని అమలు చేస్తూ జీవో నెంబర్ ఫార్టీ త్రీ విడుదల చేయడం జరిగింది. అందుకు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే దీనివల్ల పేద ప్రజలు కానీ సామాన్యులకు కానీ మంచి ఊరట కలిగించింది. ప్రతి ఒక్కరూ వాళ్ళ సొంతింటి కలని నెరవేర్చుకునే అవకాశం దొరుకుతుంది. అలాగే ఇంక నుంచి నిర్మాణ రంగాలు ఊపందుకుంటాయి. నాణ్యమైన ఇసుకను అందించడమే చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం. ఇక నుంచి ఎలాంటి అక్రమ ఇసుక రవాణా జరగదు. దాన్ని నిరోధిస్తూ అందరికీ, ప్రతి ఒక్కరికి, పేదలకి, సామాన్యులకి ఇసుక అందించడమే చంద్రబాబు నాయుడు గారు ఈ జీవోని విడుదల చేయడం జరిగింది. దీంట్లో సుప్రీంకోర్టు, హైకోర్టు అలాగే ఎన్జిటి నిబంధనలకు అనుకూలంగా పర్యావరణానికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా మనం ప్రతి ఒక్కరికి ఇసుకను అందజేయడం జరుగుతుంది.